మా కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మతువాదానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిం భజతే న జన్మశతేన భజ గోవిందం. కురుతే గంగా సాగర గమనం, ఇటు గంగకెళ్ళినా అటువైపు సాగరానికి వెళ్ళినా ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని దానాలు చేసినా కూడాను ఏమీ ప్రయోజనం లేదంటారు. అయితే దేనివల్ల ప్రయోజనం ఉంది? కేవలం జ్ఞానం వల్ల, ఆత్మజ్ఞానం వల్ల. జ్ఞానాన్ముక్తి అని సాంఖ్య కారికుడు. కనుక ఈ యొక్క కర్మకాండ అంతా కూడాను శుద్ధ అప్రయోజనం. చేయవలసింది జ్ఞానకాండ. ఆత్మజ్ఞానం సంతరించుకోవాలి. ఎలా వస్తుంది ఆత్మజ్ఞానం? కేవలం ధ్యానం వల్ల. ధ్యానం అంటేనే భజగోవిందం. కనుక కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మతువాదానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిం భజతే న జన్మశతేన భజ గోవిందం. ఈ కర్మకాండ చేసే వాళ్ళకి 100 జన్మలు కూడాను ముక్తి రాదు అంటున్నారు ఆయన. కనుక మరి ఆయనకి సత్యాసత్యాలు బ్రహ్మాండంగా తెలుసు. కనుక తెలిసి చెప్పినా కూడాను మనం ఇంకా గంగకే వెళ్తాం, ఇంకా సాగరానికే వెళ్తాం, ఇంకా వ్రతాలే చేస్తాం, ఇంకా దానాలే చేస్తాం. గాని మనం మటుకు ధ్యానం చేయడానికి ఇంకా పూనుకోవడం లేదు. నిజమైన సంప్రదాయం, ఋషి సంప్రదాయం కేవలం ధ్యానం మటుకే. కనుక మనం ఆ సంప్రదాయం సంతరించుకున్న వాళ్ళమైతే, ఆ సంప్రదాయంలో పుట్టిన వాళ్ళమైతే చేయవలసింది గంగాసాగర గమనాలు కావు, వ్రతాలు కాదు, దానాలు కాదు, మరి కేవలం ధ్యానం, దానివల్ల జ్ఞానం, తద్వారా ముక్తి పొందడం.